హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, ఈరోజు మనం షద్రకు మేషాకు అబేద్నెగోల కథని చెప్పుకుందామే. మరి వింటారు కదూ? Let's start. రాజైన నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములో నిలవబెట్టించాడు. అది అరవై మూరల ఎత్తు, ఆరు మూరల వెడల్పుగా ఉండెను. రాజు సేవకుల్లో ఒకడు ప్రజలతో ఈ విధంగా చాటించాడు
ప్రజలారా, రాజు చేయించిన ఈ ప్రతిమకు నమస్కరించండి. అలాగున చేయని వారు తక్షణమే మండుచున్న అగ్నిగుండములో పడవేయబడుదురు
అని చాటించాడు. హెబ్రీయులైన షద్రకు మేషాకు అబేద్నెగోలు అని ముగ్గురు వ్యక్తులు తప్ప అందరూ రాజాజ్ఞ ప్రకారం విగ్రహానికి మ్రొక్కారు. ఈ ముగ్గురు వ్యక్తులు దానియేలుకు మంచి స్నేహితులు. రాజు దానియేలును అతని స్నేహితులను బహుగా హెచ్చించి ఉన్నత స్థానములో నియమించాడు. అక్కడ ఉన్న కొంతమంది జ్ఞానులు వీరిపై ద్వేషమును పెంచుకున్నారు. ఆ జ్ఞానులు రాజుతో
రాజా, రాజ వ్యవహారములను చూచుకొనుటకు నియమించిన షద్రకు Meshach అబేద్నెగోలను అనువారు నీవిచ్చినటువంటి ఆజ్ఞకు లోబడలేదు. నీవు నిలువబెట్టించిన ప్రతిమకు నమస్కారం చేయటం లేదు.
అని రాజుకు కొండాలు చెప్పారు. అప్పుడు రాజైన నెబుకద్నెజరు కోపంతో షద్రకు Meshach అబేద్నెగోల్ని పిలిపించి వారితో ఇలా అన్నారు
ఇది నిజమా? నా బంగారు ప్రతిమకు మీరు పూజించట్లేదా? మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను. మీరు అంగీకరిస్తే సరి. మీరు ఇంకా నా బంగారు ప్రతిమకు ఆరాధన చేయనట్లయితే మీరు తీవ్రమైన అగ్నిగుండంలో పడవేయబడతారు. నా చేతిలో నుంచి తప్పించగల దేవుడెవరు?
అని అవహేళనగా మాట్లాడారు. షద్రకు Meshach అబేద్నెగోలు రాజుతో, నీ ప్రతిమకు మేము నమస్కారం చేయం, మేము సేవించుచున్న దేవుడు మమ్మల్ని రక్షించటానికి సమర్థుడు అని చెప్పారు. ఈ మాటలు విని రాజు ముఖం కోపముతో ఎర్రబారి అత్యాగ్రహముతో ఈ హెబ్రీయులైనటువంటి షద్రకు Meshach అబేద్నెగోల్ని కట్టి మండుచున్న గుండములో పడవేసి ఆ అగ్నిగుండాన్ని ఏడు రెట్లు వేడిమగా చేయమని ఆజ్ఞాపించాడు. వెంటనే రాజసేవకులు ఆ ప్రకారం చేశారు. ఇదిగో, బంధకము లేక ఏ హాని లేక సంచరించుచున్న ఆ నాలుగవ వాని మనుష్యుని రూపము దేవదూతల వలె ఉన్నదని చెప్పాడు. అప్పుడు రాజు అగ్నిగుండం యొక్క వాకిటకు వచ్చి, షద్రకు Meshach అబేద్నెగోల్ అను దేవుని సేవకులారా, నా యొద్దకు రండి అని పిలవగా వారు రాజు వద్దకు వచ్చారు. రాజు యొక్క అధిపతులు వారిని పరీక్షించగా వారు అగ్ని చేత ఏమాత్రము హాని కలుగక యుండట చూసి, తల వెంట్రుకలు వస్త్రములు చెడిపోకుండట చూసి వారు ఆశ్చర్యపడ్డారు. జరిగినది రాజు గ్రహించి అందరితో ఇలా అన్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతలను పంపి ఆయనను ఆశ్రయించినటువంటి దాసులను ఆయన రక్షించాడు అని వారందరికీ రాజు చెప్పాడు. పిల్లలు, ఈ కథలో మనం చూసినట్టయితే షద్రకు మేషాకు అబేద్నెగోల్ రాజుకు రాజు ఆజ్ఞకు భయపడకుండా దేవునికి మాత్రమే భయపడ్డారు. దేవునికి భయభక్తులు కలిగి విధేయతగా ఉంటూ ప్రాణాలను కూడా లెక్క చేయలేదు. దేవుడు వారికి సహాయం చేసి తోడుగా ఉన్నాడు. మనం కూడా ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన ఆజ్ఞ ప్రకారం జీవిస్తే ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. సరేనా పిల్లలు? మరలా ఇంకొక కథ ద్వారా కలుసుకుందాం. సరేనా పిల్లలు? బాయ్. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము రిలీజ్ చేసిన వెంటనే మీ సెల్ ఫోన్కి నేరుగా రావటం గురించి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.